శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం ఒక మీ యొక్క జాతకానికి ఒక నలభై శాతం వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా వంద శాతం మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల నవంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అన్ని విషయాల్లో విజయం. కొన్ని ఏళ్లుగా పడుతున్నటువంటి ఇబ్బందులకి కాస్త ఉపశమనం స్టార్ట్ అయిందని అనుకోవచ్చు. బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో, ఆరవ ఇంట్లో రాహువు విజయానికి సంకేతాలు ఇస్తున్నారు. ఆరవ ఇంట్లో శనిగ్రహం, ధన ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. కొందరికి కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, వా ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. అనుకోని అదృష్టాలు కలిసి వచ్చే అవకాశాలు తులరాశి వారికి ఉన్నాయి. ఈ నెల ద్వితీయార్థం తర్వాత మెరుగ్గా ఉంటుందని కూడా చెప్పవచ్చు. డబ్బులు లాభాలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆర్థికంగా ఆధ్యాత్మిక పట్ల భక్ కాస్త భక్తి పెరగవచ్చు. అయ్యప్ప స్వామి దీక్షలు లేదా అమ్మవారి దీక్షలు ఇవన్నీ దీక్షలు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. స్థల మార్పిడి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగపరంగా దైవ ప్రార్థనలు నెరవేర్చడం ద్వారా మీ యొక్క ఇలవేలుపుపై మొక్కి వచ్చే అవకాశాలు కూడా, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. సమస్యలన్నిటికీ ఆలోచనతో మీ యొక్క మెరుగుపరిచి స్వస్తి పలుకుతారు. వీలైనంత మితంగా మాట్లాడండి. భార్యాభర్తల మధ్య విభేదాలను కూర్చొని మాట్లాడి పరిష్కరించుకోండి.
పరాయి వారి యొక్క ఇంపార్టెన్స్ ఇవ్వకండి. బంధుమిత్రుల వల్ల సమస్యలు వచ్చినా కుటుంబంలో ఎలాంటి నష్టం ఉండదు. మిత్రుల నుంచి ఆశించిన సహాయం వంచే అవకాశాలు ఉన్నప్పుడు బాగుంటుంది. సమాజంలో పలుకుబడి ఉన్న వారితో సహాయం పొందే అవకాశాలు ఉంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటుంది. ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటుంది. సహ ఉద్యోగులు సహకరిస్తారు. కొంతమందికి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. స్థానచలనం హండ్రెడ్ పర్సెంట్ ఉందండి ఈ నెల, చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి లాభం క్రమక్రమంగా పెరుగుతుంది. అయితే అపరిచితులతో ఒప్పందాలు చేసుకోకండి. వాటాదారుల ద్వారా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఇంటి రిపేర్లు లేదా వాస్తు చేసుకోవడము, లేదా ఇల్లు కొత్తగా ఒకటి కొనుక్కొని దాన్ని రిపేర్ చేసుకుని గృహప్రవేశాలు చేసుకునే అవకాశాలు, లేదా మంచి ఫ్లాట్ కొనుక్కోవడం, లేదా ల్యాండ్ కొనుక్కోవడము, ఇలాంటి దాని ద్వారా పెట్టుబడి పెట్టడం వల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. లావాదేవీల ద్వారా పనిచేసే స్త్రీలకి వారి యొక్క స్థలంలో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చక్కగా చదివితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. శారీరక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. జీర్ణ సమస్యలు అలాంటివి వస్తుంటుంది. చిన్న చిన్నవే అని కూడా చెప్పచ్చు, పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మంచి యోగా లాంటిది చెయ్యండి. మంచి పౌష్టిక ఆహారాన్ని తీసుకోండి. చదువులో బాగా రాణిస్తే మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది విద్యార్థులకి. రాజకీయ నాయకులకి ఇది ఒక బాగుంటుందని చెప్పచ్చు. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంటుంది. మీడియా రంగం వారికి, IT రంగం వారికి కూడా మిశ్రమంగా ఉంది. వివాహం కాని వారికి ఇది యోగ కాలం అని చెప్పచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి అవకాశాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో అదృష్ట రోజులు రెండు, నాలుగు, ఏడు, పది, పద్నాలుగు ఈ రోజుల్లో చాలా బాగుంటుంది. ఈ నెల చంద్రాష్టమం నవంబర్ పదహారవ తారీఖున మూడు గంటల ఏడు నిమిషాల నుంచి పద్దెనిమిది నాలుగు గంటల ముప్పై ఒకటి నిమిషాల వరకు తారీఖున చంద్రాష్టమం ఉంటుంది. రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతకం పెట్టేటప్పుడు, ఏదైనా వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. హనుమాన్ చాలీసా మంత్రాన్ని ఎప్పుడు పఠనం చేస్తూనే ఉండండి. ఆదివారంలో సూర్య భగవానుడికి ఆదిత్య హృదయం చెప్పండి. కార్తీక మాసం కాబట్టి శివాలయంలోనూ మీ ఇష్టదైవం దగ్గరికి పోయి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు సాయంత్రకాలంలో, ప్రదోష కాలంలో దీపం వెలిగించండి. ఎర్రని పుష్పంతో పూజ చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సంపన్నంగా, దృష్టి దోషం తొలగి ఉంటారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీకోసం ప్రార్థన చేస్తుంటాను. విజయోస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే. గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం. చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం. శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను. స్త్రీలను, పిల్లలను, పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను. మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి ఈ దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక రెండు రోజుల అవతల, మూడు రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ రెండు మూడు రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.